దీనత్వం. ఎంతమంది ఉన్నా ప్రభువా నీతో సాటిరారుగయ్యా. ఎవరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా. పాయింట్ అర్థం చేసుకోండి. ఎంతమంది అయినా ఉండొచ్చు, కానీ ఎంతమంది ఉన్నా మనుషులే. మనుషులు మనల్ని భరించలేరు, మనుషులు మనల్ని మోయలేరు. కన్న తల్లి అయినా, కన్న తండ్రి అయినా, కట్టుకున్న భర్త అయినా, కట్టుకున్న భార్య అయినా, కడుపును పుట్టిన పిల్లలైనా, ఎంతమంది ఉన్నా మనల్ని అన్ని విధాలా మోసే దమ్ము ఎవరికీ లేదు. హైదరాబాద్లో మా అక్కాయి కరెంట్ షార్ట్ కొట్టి చచ్చిపోతుంది. మా అమ్మ ఇక్కడ పూజలు చేస్తూ ఉంది నరసరావుపేటలో.